రైతు సోదరులకి నమస్కారం. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం. నా పేరు భవాని. ఈ రోజు మనం ఈ వీడియోలో డ్రిప్ సిస్టమ్ యొక్క ఉపయోగాలు మరియు దాన్ని సులభంగా వాడే పద్ధతిని గురించి తెలుసుకుందాం. ఇదివరకు డ్రిప్ సిస్టమ్ కేవలం బెట్టు భూములకు మాత్రమే అనే అపోహ ఉండేది. కానీ డ్రిప్ సిస్టమ్ ఉపయోగించడం వల్ల అమూల్యమైన నీటిని ఆదా చేసుకోవడంతో పాటు ఎరువులను ఫర్టిగేషన్ రూపంలో ఇవ్వడం వల్ల పెట్టుబడి భారాన్ని తగ్గించుకోవచ్చు. అటువంటి డ్రిప్ సిస్టాన్ని కేవలం పండ్ల తోటలు, ఉద్యాన పంటల్లోనే కాకుండా నీటి అవసరం ఎక్కువగా ఉన్న వరి మరియు చెరకు వంటి సాగు భూముల్లో కూడా ఉపయోగిస్తున్నారు. మరి ఇన్ని ఉపయోగాలు ఉన్న డ్రిప్ సిస్టమ్ తక్కువ పెట్టుబడితో మీ భూమిపై మీరే స్వయంగా వేసుకునే విధంగా కావాలి అనుకుంటున్నారా? అయితే మరి మనం తప్పకుండా నాక్రో వారి మొబైల్ డ్రిప్ పైప్ గురించి తెలుసుకోవాల్సిందే. ఈ మొబైల్ డ్రిప్ పైప్ మనకి క్లాత్ మెటీరియల్ వస్తుంది. మూవబుల్ అండ్ ఫ్లెక్సిబుల్ అయినందువల్ల తేలికగా ఎక్కడికైనా తీసుకువెళ్ళవచ్చు. పంట మార్పిడి చేసుకున్నా లేదా వేరే ఒక పొలానికి మార్చుకోవాలి అన్నా తేలికగా ఉంటుంది. ఈ పైప్ నేరుగా భూమిపై వేసుకునే విధంగా ఉండడం వల్ల రైతుకి తేలికగా ఉంటుంది. ఈ పైప్ యొక్క పొడవు రెండు వందల అడుగులు వస్తుంది. మన భూమిలో వచ్చే నీటి ప్రెజర్ ఆధారంగా రెండు నుంచి ఐదు ఇంచుల పైపు వరకు అందుబాటులో ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా తక్కువ పెట్టుబడితో రైతే స్వయంగా వేసుకునే విధంగా ఉండడం వల్ల రైతుకి తేలికగా ఉంటుంది. మరింత సమాచారం కోసం కింద ఉన్న నెంబర్లను సంప్రదించండి. అలాగే ఇలాంటి మరిన్ని వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం మన నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ధన్యవాదాలు.